Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం. పరిశుద్ధంగా ఘనంగా ఆయన సన్నిధిని మనం ఆచరించాలి. ఆయన నామాన్ని హెచ్చించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఏ విధంగా మనం ఘనపరుస్తాం? ఆయనకు విధేయులవుట ద్వారా ఆయనను మనం ఘనపరుస్తాం. ఆయనను స్తుతించుట ద్వారా మనం ఆయనను ఘనపరుస్తాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనము 19, 21 వచనాలు మనం చూసినట్లయితే, అంతట రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందునుగాక. ఎంత చక్కని మాట అండి. దానియేలు దేవుని సన్నిధిలో అలా గడుపుతూ ఉన్నప్పుడు రాత్రియందు దర్శనము చేత దేవుడు ఆ మర్మమును దానియేలుకు బయలుపరిచి ఉన్నాడంట. సో మనము కష్టకాలంలో ఎటుతోచని పరిస్థితులలో ప్రభువుతో మనము సహవాసం చేస్తూ ఉన్నప్పుడు, ప్రభువుతో మన సమయాన్ని గడుపుతూ ఉన్నప్పుడు, మనము ఆయనను స్తుతిస్తూ ఉంటుండగా మర్మములను ఆయన మనకు బయలుపరుస్తూ ఉన్నారు. ఆ మర్మములు ఎంత చక్కగా ఆయన మనకు బయలుపరుస్తూ ఉంటారు అంటే, లోకము గ్రహించలేదు ఆ విషయాలు, లోకమునకు అర్థం కాదు. జ్ఞానవంతులు ప్రతిభావంతులకి ఎవ్వరికి కూడా అర్థం కాని ఆ విషయాలను దేవుడు తనతో సహవాసం చేసేవారికి ఆయన బయలుపరుస్తూ ఉన్నారు. అంతేకాదు అక్కడ 20 వచనంలో అంటాడు, ఎట్లనగా దేవుడు జ్ఞానబలము కలవాడు, దేవుడు జ్ఞానబలము కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతినొందునుగాక. ఆయన జ్ఞాన బలము కలిగిన వాడు, ఆయనకి అసాధ్యమనేది ఏదీ లేదు. ఏ టైంలో ఆయనను పిలిచినా ఆ టైంలో ఆయన మనకు జవాబునిస్తూ ఉంటారు. అంతేకాదు, ఏదో కొద్ది కాలం పరిపాలించి కొద్ది కాలము సర్వాధికారం కలిగిన వాడుగా లేడైనా ఆయన యుగములన్నిటను ఆయన నామము స్తుతి పొందుతూ ఉంది. కాబట్టి దేవుని బిడలమైన మన జీవితాల్లో మనకెదురవుతున్న పరిస్థితులలో అది రాత్రైనా, అది కష్టకాలమైనా, అది ఎంతటి చీకటి కాలమైనా ప్రభువుతో మనం గడుపుతూ ఉన్నప్పుడు ప్రభువు అద్భుతమైన రీతిలో కార్యాలను జరిగిస్తూ ఉంటారు. ఊహ కందని కార్యాలు ఆయన జరిగిస్తూ ఉంటారు. ఎంతోమంది దేశంలో ఉన్న అనేక మందిని జ్ఞానంలో ఆయన పిలిచారు. ఎవరి వలన కూడా ఆ మర్మం బయలుపరచబడలేదు. ఆయనను ఆశ్రయించిన వారు, ఆయనను సేవించు వారికి మాత్రమే దేవుడు ఆ మర్మములను బయలుపరిచి ఉన్నాడు. ఈ రోజున ఏ విషయంలో మీరు తొందరపాటు పడుతూ ఉన్నా ధైర్యంగా ఉండండి. ప్రభువు మీ సమస్యలన్నిటినీ పరిష్కరించేవాడు. అంతేకాదు, మనం దేవుని సన్నిధికి ఈరోజు పరిశుద్ధ దినం కదా, మనం దేవుని సన్నిధికి మనం వస్తున్నామంటే ఎటువంటి దేవుని దగ్గరకు వస్తూ ఉన్నాం? ఆయన సర్వాధికారము కలిగిన దేవుని దగ్గరికి, జ్ఞాన బలములు కలిగిన వాడు. ఈ లోకంలో కావాల్సింది ఏంటండి? అయితే జ్ఞానం ఉండాలి, లేదంటే బలం ఉండాలి. ఈ రెండు కలిగిన దేవుణ్ణి మనం సేవించడానికి వస్తూ ఉన్నాం. ఈ రెండు కలిగిన మనకి ఇవ్వగలిగిన శక్తిమంతుడైన దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. మనము ఆయన మనకు అనుగ్రహించుచున్నది జ్ఞానము బలమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు, మర్మములను బయలుపరుస్తూ ఉన్నారు. సో మనం దేవుని సన్నిధికి ఊరికనే వచ్చి ఊరికనే మనం వెళ్ళిపోయేవారిగా ఉంటే ఆయనను సేవించడం మనకు వృధా. ఆయన ఎలాంటి వాడు అంటే జ్ఞానము కలిగిన వాడు, బలము కలిగిన వాడు, ప్రతి సమస్యను పరిష్కరించగలిగిన వాడు, మనకు అర్థం కాని విషయాలను అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగిన దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనను అన్ని సమయాలలో మనం ఆయనను స్తుతించి ఆరాధిస్తూ ఉన్నప్పుడు అనేకమైన విషయాలు మన గ్రహింపులోనికైనా తీసుకుని వస్తూ ఉన్నారు. దేవుడి మాటలు మీ హృదయంలో దీవించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా నీ పాదాల చెంతకు వచ్చున్నాం. ఈ పరిశుద్ధ దినాన్ని తండ్రి ఎవ్వరూ ఒంటరిగా నీ సన్నిధికి రాకూడదు, కుటుంబాలుగా నీ సన్నిధికి రావాలి. బిడ్డలు, భార్య భర్త బిడ్డలు కలిసి నీ సన్నిధికి రావాలి. నాయనా, నీ సన్నిధిలో మీరు అనుగ్రహించుచున్న జ్ఞాన బలములను పొందుకునే ఆ కృపను నాయనా బిడ్డలకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. Thank you daddy, నీకే స్తోత్రాలయ్యా. ఎవరెవరికైతే జ్ఞానము కావాలి, బలము కావాలని అనుకుంటూ ఉన్నారో వారు మీ సన్నిధిలోనికి వచ్చి మీ సన్నిధిలోనున్న జ్ఞాన బలములను వారు పొందుకున్నట్లుగా నీ కృపతో వారిని మీరు నింపినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy, నీకే వందనాలు.
ఇంకా ఎవరైతే నీ మందిరానికి వెళ్లకుండా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారో అట్టి బిడల కొరకును ప్రార్థిస్తూ ఉన్నాను. దయతో మీరు వారిని కనికరించి కృప చూపించి నీ సన్నిధికి వచ్చినట్లుగా, మీ వైపు వారు తిరిగి మీ ఆశీర్వాదాలు వారు పొందుకున్నట్లుగా మీ కృపలతో వారిని నింపుతూ ఉన్నందుకు రాజా మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధిలో ఉన్న ఆనందము, సంతోషము, బలము, జ్ఞానమును పొందుకునే ఆ కృపను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండుగాక. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు ఇతరుల కొరకు ఆశీర్వాదకరంగా ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.